ఆ మూవీ చెప్పండి. ఆ మూవీనా? అప్పట్లో అంటే కొన్ని మూవీస్ ఉంటాయి గదా! 'ఆనందం' మూవీ ఒకటి నాకు బాగా ఇష్టమండి. చాలా బాగా ఇష్టం. 'ఆనందం' సాంగ్స్ గూడా చాలా అంటే చాలా ఇష్టం. Stylish Harika like done. Thank you so much. అక్క టోటల్‌గా వాయిస్ కట్ అయిపోతుందక్క. వై? నాకసలు అర్థం కావడం లేదు ఎందుకు కట్ అవుతుందనేది. హ్మ్. బడి will pick mall. బావున్నారా? బావున్నామండి. అమ్మ చేతి వంట ఓకే అక్క. ఉప్పర రాము గారు హాయ్ అండి. హాయ్ రౌడీ. అమ్మో! రౌడీ అక్క, రౌడీ సిస్టర్ ఎన్ని ఎన్ని పేర్లు పెడతారంటే. I hate love with girl. Why because? Hi Biju hi అండి. బాజీగర్ మీ ఛానల్ పేరు శ్రీ వెంకటేశ్వర అని పెట్టండి. ఓకే అండి. తప్పకుండా. నెక్స్ట్ అంటే దీని నుంచి సబ్ ఛానల్స్ ఏవైనా పెట్టాలి అనుకున్నప్పుడు డెఫినెట్‌గా కొన్ని నేమ్స్ అని అనుకుంటున్నాము. ఆ ప్రాసెస్‌లో మీరు కూడా ఒక నేమ్ చెప్పారు కదా! లక్ష్మీ సాయి మోటార్స్ గారు, రాంబాబు గారు. హాయ్ మేడం. హాయ్ అండి. Hi hello Khammam people. Hi Mahesh Silliveru. Hi madam. Hi అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? పి మురళి హలో అండి. హాయ్ మహేష్ బాగున్నారా? బాగున్నామండి. రామగౌడ్ గారు మళ్ళీ లైవ్‌కి వచ్చినప్పుడు మీకు నచ్చిన ఒక ఓల్డ్ సాంగ్ పాడండి రేణుక గారు. తప్పకుండా అండి. డెఫినెట్‌గా వాడతాను. ఓకేనా? యాహ్! తినేసామండి కార్తీక్ గారు. Your smile is so cute. Thank you so much. Narasimharao Pothula hi అండి. స్టైలిష్ హారిక సిస్ నా ఛానల్ పిన్ చేయండి. Like, share. Okay. Okay. చేస్తాను. పి మురళి హాయ్ అండి. రామ్ గారు నేను గెస్ట్ చేసా. ఆనందం మూవీ నేమ్ చెప్పారు. <laughs> సో కోఇన్సిడెంట్ టుడే ఈవినింగ్ ఆ మూవీ సాంగ్సే listening. Even I like that same movie, favourite movie లిస్ట్లో. ఎస్. చాలా అంటే చాలా కనెక్టింగ్, అంటే కనెక్టింగ్గా ఉంటుంది మూవీ. అదంతా అమ్మో! బాగుంటుంది. సాంగ్స్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా అప్పట్లో 90s kids వాళ్ళకి ఈ మూవీస్ బాగా ఫేవరెట్ మూవీస్ ఉంటాయి కదా.
మాధవి గారు, నేను లైవ్ చేస్తున్నాను. మీదే నిన్ను మిమ్మల్ని చూసి వీడియోస్ చేస్తున్నా. బట్ సబ్స్క్రైబర్స్ తక్కువ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. చెప్పాక ప్లీజ్. ఓకే. మహేష్ మాధవినా మీది? మహేష్ మాధవి 0402 ఛానల్ అండి. సో ఒకసారి ఛానల్ అంటే ఒకసారి చూడండి. ఛానల్లో వ్లాగ్స్, వీడియోస్ కూడా ఉన్నాయి. సో సపోర్ట్ చేయండి తనకు కూడా. ఓకేనా? అండ్ మాధవి గారు తన పేరు. బాజీగర్, మీ ఛానల్ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుందండి. డీపీ చేంజ్ చేస్తూ ఉంటారు. నో అండి, అస్సలు ఎప్పుడూ చేంజ్ చేయలేదు. అదే ఉంటుంది ఎప్పుడు కూడా. ఏంటి స్పెషల్ మేడం? నథింగ్ అండి, చెప్పాలి మీరే. Stylish Harika, thank you sis, welcome sister always. SDD bike mechanic, hi madam గారు. హాయ్ అండి. జనసేనాని, ఏజ్ 31, మ్యారేజ్. ఏముంటాయి సజెషన్స్? ఏమి ఇవ్వడానికి ఏముండదు. <laughs> మీ ఫ్యామిలీ మెంబర్స్ని అడగండి, చెప్తారు వాళ్ళే. నో వర్డ్స్, జస్ట్ ఫీల్ అంతే. ఆ movie special songs. Yes. Akula Madhu, hi hi bro. Ram, చలో you enjoy, bye, good night, take care, enjoy the weekend bro. Ram bro, Ram Renuka గారు మళ్ళీ సబ్ ఛానలా? ఈ ఒక్క ఛానల్ సరిపోదా అండి? <laughs> బాగానే ఉందిగా, ఒక్కటే మెయింటైన్ చేయండి. సబ్స్క్రైబర్స్ మళ్ళీ కన్ఫ్యూజన్ అవుతారు రేణుకా గారు, థింక్ చేయండి. ఓకే. ఫిర్ మిలేంగే చల్తే చల్తే. <laughs> మాది అక్క వాయిస్ ఇలా కట్ అవుతుంది అంటే నీ వీడియో ఆగిపోతుంది. అలా మీ వాయిస్ కూడా, సారీ, మీ ఫేస్ వాయిస్ కూడా కట్ అయిపోతుంది. మొన్న ఒకసారి అంతే అక్క.